ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం శుభయోగం అశుభయోగం ఎలా ఉందో చూద్దామండి. మన ధనుస్సు రాశి వారి పేరు మీద మూడు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభయోగం గవ్వలు. ధనుస్సు రాశి అధిప ధనురాశికి అధిపతి మాత్రం గురువుడు అండి, బృహస్పతి. సంతానకారకుడు, సంసారకారకుడు, భాగ్యకారకుడు, విద్యాకారకుడు, అలాగే కుటుంబకారకుడు, అలాగే మాత్రం గౌరవకారకుడు, వైజ్ఞానిక కారకుడు, జ్ఞానకారకుడు. గురుగ్రహం పడ్డది కాబట్టి వారి జాతకానికి చాలా వరకు శుభయోగం ఉన్నదండి. శుభయోగం ఉన్నది కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఏ పని చేసినా మాత్రం ముడిపడకుండానే అవుతుందండి. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి ఉండదు వారి పేరు మీద. మూల నక్షత్ర జాతకులకు శుభకరం ఉన్నదండి. పూర్వాషాఢ నక్షత్రం జాతకులకు ఇబ్బందికరం ఉన్నదండి. ఈ రాశివారు ధనుస్సు రాశివారు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం మూల పురుషుడు కులదేవతకు పూజ చేయటం చాలా వరకు మంచిది. ఎవరైనా సరే మరి కులదేవత ఎవరైనా తుల్జాపూర్ భవాని కావచ్చు, కనకదుర్గమ్మ కావచ్చు, అలాగే రాజరాజేశ్వరి దేవత కావచ్చు, కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి దేవత కావచ్చు, అలాగే మహాలక్ష్మి దేవత కావచ్చు, అలాగే వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా గాయత్రి మాత కావచ్చు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే సర్వ చాలా దేవతల పేర్లు ఉన్నాయండి. అమ్మవార్ల పేరు, అలాగే అలంపూర్ జోగులాంబ కావచ్చు, కాళికామాత కావచ్చు. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం రేణుకా ఎల్లమ్మ కావచ్చు. అలాగే వీరి జాతక బలంలో గ్రామ దేవతలు కావచ్చు. పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే కొందరికి వెంకటేశ్వర స్వామి కులదేవుడు ఉంటారు, కొందరు నరసింహస్వామి ఉంటారు, కొందరు రాముడు ఉంటారు, కొందరు కృష్ణుడు ఉంటారు, కొందరు శివుడు ఉంటారు, కొందరు సత్యనారాయణ స్వామి ఉంటారు, కొందరు ఆంజనేయ స్వామి ఉంటారు. రకరకాలు ఉంటారండి. ఒక్కొక్కరు తరతరాల నుంచి తరతరాల నుంచి ఒక్కొక్క దేవుణ్ణి కొలుస్తుంటారు, కులదేవత అంటారు. వారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుంది. ఎంత ధనం వచ్చినా నిలబడదు. ధనం మాత్రం వచ్చేది కనిపిస్తుంది, పోయేది కనిపించదు. ధనుస్సు రాశి వారికి ఏమైంది, బాగానే సంపాదిస్తారు, బాగానే తింటారు, బాగానే ఉంటారు అనుకుంటారు, కానీ ఇబ్బందులు చాలా ఉంటాయి. ధనుస్సు రాశి వారికి శుక్రమహారదశ నడుస్తుంది. కానీ ఒక దిక్కు నుంచి లక్ష్మి ప్రాప్తిస్తూనే ఉంటుంది, ఒక దిక్కు నుంచి ఖర్చు అయితేనే ఉంటాయి. శుభకార్య సిద్ధి శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. వారు కళ్యాణం గురించి కావచ్చు, వారి ఇంట్లో శుభకార్యం గురించి కావచ్చు, కొన్ని ప్రయత్నాలు సాగే అవకాశాలు ఉంటాయి. రాబోయే కాలంలో వారికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఉగాది తర్వాత మాత్రం శుభకార్యాలు సిద్ధిస్తాయండి. ఇప్పుడు మాత్రం మాట మాటలేమో జరుగుతాయి కానీ పనులు మాత్రం కావండి. వీరి పేరు మీద రుణ చిక్కులు చాలా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే సంతానం వృద్ధికి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ కలతలు తప్పకుండా ఉంటాయండి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. అలాగే మాత్రం వీరి జాతకానికి మాత్రం నిలకడ ఉండదు. వీరి జాతక బలానికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యాపారస్తులైనా సరే, ఉద్యోగస్తులైనా సరే, అలాగే మామూలుగా చదువుకునే వారైనా సరే, ప్రతి డిపార్ట్మెంట్ వారైనా సరే ఒత్తిడి చాలా ఉంటుంది. ఒత్తిడి తొలగాలంటే వీరి పేరు మీద ఓపిక అవసరం. ఏ పనైనా స్టెప్ బై స్టెప్ చేయటం మంచిదండి.
ఒక పని తర్వాత ఒకటి చేయటం మంచిది. ఈ రాశి వారికి ఇప్పుడు నడుస్తున్న గ్రహానుసారం మాత్రం హడావుడి తొందర పడుతూనే ఉంటారు. అన్ని పనులు ఒకటేసారి కావాలనుకుంటారు, ఖచ్చితంగా కావాలనుకుంటారు. ఆరు నూరైనా నూర ఆరు అయినా ఖచ్చితంగా కావాలని ఉంటారు. దానివలన పని ఒత్తిడి ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి వీరి నిదానమే ప్రధానమని నడవటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. రెండవసారి గవ్వలేస్తే రెండు గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ జాతకం ఈ రాశి వారికి మాత్రం చాలా వరకు ఇబ్బందికర యోగ బలం ఉన్నదండి. ముఖ్యంగా మనోచంచలం ఉంటుంది, చికాకులు ఉంటాయి, సదాకిరికిరి సాకలి మూట అంటూ ఉంటుంది. కొన్ని గొడవలు, చిక్కులు, చికాకులు, కోర్టు కేసులు, బాధలు, చిక్కులు ఉన్నవారు, ఎడతెగని పంచాయతీలు ఉన్నవాళ్ళు, రుణ చిక్కులు ఉన్నవారు తీర్చుకోవడం మంచిది. లేదా డబ్బులు ఎవరికైనా అప్పు ఇచ్చేవారైతే కొద్ది కొద్దిగా ఇవ్వటం మంచిది. లేదా వీరికే ధనం వచ్చేది ఉంటే కొద్ది కొద్దిగా తీసుకోవడం మంచిది. లేదా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మధ్యవర్తి ఉన్నవారు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలన్నా, కొనాలన్నా, అమ్మాలన్నా, తీసుకోవాలన్నా మాత్రం చాలా వరకు కష్టమండి. రాబోయే కాలం బాగుంటుంది వీరి పేరు మీద. అన్నదమ్ముల అక్క చెల్లెల నుంచి మాట సాయం ఉంటుంది కానీ చేయి సాయం అయితే ఉండదండి. బంధుమిత్రుల నుంచి మాట సాయం ఉంటుంది కానీ చేయి సాయం ఉండదు. బయటి వాళ్ళతోనే సాయం ఉంటుంది. బ్యాంకు లోన్లు కావచ్చు, బ్యాంకు రుణాలు కావచ్చు, ఇసుంటే అయితే గెలిచే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం విపరీతమైన ఇబ్బంది ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త పాటించాలి. శుక్రవారం మంచిది వారి జ్యోతిష్య బలంలా. ఆరవ తేదీలో పుట్టినవారు, పదిహేనవ తేదీలో పుట్టినవారు, ఇరవై నాలుగవ తేదీలో పుట్టిన వారికి లక్ష్మీకళ యోగ బలం ఉంటుంది. అలాగే మూడవ తేదీలో పుట్టినవారు, పన్నెండవ తేదీలో పుట్టినవారు, ఇరవై ఒకటవ తేదీలో పుట్టినవారు, ముప్పై తేదీలో పుట్టిన వారికి అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం యోగ బలం మంచిగా ఉంది కానీ మాత్రం గ్రహ బలం మంచిగా లేదు వీరి జాతక బలానికి. చంద్రమహారదశ జాతకం ఉంది. చంద్ర చంద్రుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి వీరికి చర్మయాధులు, మనోబాధలు, అలాగే మాత్రం చికాకులు, మనశ్శాంతి లేకపోవడం, వాతావరణం మూలంగా మాత్రం ఏదైనా ప్రాబ్లం, చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే వీరి జాతకానికి మనోనిగ్రహం ఉంటుంది కానీ మాత్రం ఖచ్చితంగా వీరికి మాత్రం చాలా వరకు మాత్రం మనోనిగ్రహం ఉన్నా కూడా మాత్రం ప్రాబ్లమ్స్ మాత్రం తప్పవండి. ప్రాబ్లమ్స్ తొలగేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం కులదేవుడిని ఆరాధన చేయడం మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంట్లో అష్టమూలిక గుగ్గిలం పొగదినుసు వదలటం, రెండవది మాత్రం అరవళి కుంకుమ ధరించడం స్త్రీలు, మూడవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం తులసి మాతను పూజ చేయటం, నాలుగవది మాత్రం స్వాసిని పూజ చేయటం, ఐదవది మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం గోమాతకు అరటి పండ్లు తినిపించడం, ఆరవది ఆంజనేయ స్వామిని మాత్రం ఆకు పూజ చేయటం, ఏడవది మాత్రం వీరి జ్యోతిష నవగ్రహ ఆరాధన చేయటం, ఎనిమిదవది మాత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం, తొమ్మిదవ శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేయటం చాలా వరకు శుభకరం ఉంటుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు ఐదు గవ్వలు పడ్డ వీరి జాతకం మీద.
లాస్ట్ ఐదు గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. బుధ మహర్దశ ఈ రాశివారు సామాన్యంగా వ్యాపారం చేయరండి. చేస్తే మాత్రం ముఖ్యంగా మాత్రం లక్ష్మి పట్టుకున్నదంటే వదిలిపెట్టదు. వ్యాపార స్థాన యోగ బలంలో మునుగరు తేలరు సరి సమానం. వీరి జాతక బలానికి వ్యాపార లక్షణం ఏంటంటే సామాన్యంగా లాస్ కారండి, నష్టం కారు. ఏ వ్యాపారస్తుడు కూడా సామాన్యంగా నష్టం కారు. నష్టమైనా సరే మాత్రం ఆ వ్యాపారం కాకపోయినా ఇంకో వ్యాపారం చేద్దాం అనుకుంటే వీరి జాతకంలో ఈ నష్టం అనేది పూడ్చుకునే యోగం ఉంటుంది. ఒకటి రెండు సార్లు నష్టం వచ్చిన మూడోసారి మాత్రం వ్యాపార లక్ష్యం కలిసి వచ్చిందనుకో తిరుగు ఉండదు. వీరికి ఫైనాన్స్ వడ్డీ వ్యాపారం మాత్రం నడవదండి. రెండవది మాత్రం వీరి జాతక బలం ట్రాన్స్పోర్ట్ రంగం వ్యాపారం నడవదు. ఈ రెండు వ్యాపారాలు తప్ప అన్ని వ్యాపారాలు నడిచే అవకాశం ఉంటుంది. అది ఉప్పు వ్యాపారం కావచ్చు, పప్పు వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం ఆయిల్ వ్యాపారం కావచ్చు, లిక్కర్ వ్యాపారం కావచ్చు, భూమి వ్యాపారం కావచ్చు, అలాగే మాత్రం ఇసుక వ్యాపారం కావచ్చు, ఇటుక వ్యాపారం కావచ్చు, గృహ నిర్మాణాలకు సంబంధించిన చాలా ఉంటాయండి. ఆ వస్తు వ్యాపారం మంచిది, పెయింట్స్ వ్యాపారం కూడా మంచిది. వారి జాతక బలానికి ఎలక్ట్రానిక్ రంగం వ్యాపారం కూడా మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ రాజకీయ రంగంలో వారికి చాలా చిక్కులు చికాకులు ఉంటాయి. ముఖ్యంగా మాత్రం గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం బోధన రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రక్షణ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే ట్రాన్స్పోర్ట్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. ఈ చిక్కులు చికాకులు తొలగిపోవాలంటే మాత్రం నవగ్రహ ఆరాధన చేసి ఆంజనేయ స్వామికి, కాళభైరవునికి, అలాగే శనేశ్వరునికి పూజ చేయడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ధనుస్సు రాశికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.